స్వార్థ రాజకీయాలతోనే రామగుండం నగర అభివృద్ధి కుంటుపడిందని, కార్పొరేషన్ అభివృద్ధి కోసమే పార్టీ మారామని రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్ పార్టీ మారిన కార్పొరేటర్లు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మేయర్, కార్పొరేటర్లు పార్టీ ఫిరాయింపులపై కారణాలను తెలిపారు. గత పాలకుల స్వార్థ రాజకీయాలతో రామగుండం కార్పొరేషన్లో అభివృద్ధి జరగకుండా పోయిందని, అందుకే అభివృద్ధి కోసమే ఎమ్మెల్యే రాజ్ కుమార్ నాయకత్వంలో పనిచేయటానికి పార్టీ మారటం జరిగిందన్నారు. గత పాలకుల నిర్లక్ష్యంతో నిధులన్నీ పక్క జిల్లాలకు తరలి వెళ్లాయని ఆరోపించారు. ఇక రామగుండం నగర అభివృద్ధి కోసం డివిజన్ల అభివృద్ధి ఎమ్మెల్యేతో కలిసి ముందుకు సాగుతామని వెల్లడించారు.
మొన్న పద్నాలుగు మంది బీఆర్ఎస్ సంబంధించిన కార్పొరేటర్లు, ఒక కోఆప్షన్ మెంబరు, ఒక మాజీ కార్పొరేటర్ సోదరుడు తో పాటు ఈ రామగుండం నగరపాలక మేయర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీలో మా డైనమిక్ లీడర్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో మరియు మా ప్రియతమ నాయకులు శ్రీధర్బాబు గారి ఆధ్వర్యంలో, మరో ప్రభుత్వ సలహాదారుడు అర్కర వేణుగోపాలన్ ఆధ్వర్యంలో, మరి మా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపదాస్ మున్షి ఆధ్వర్యంలో, నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మా ఆధ్వర్యంలో మరి బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా శుభకారం.
గత నాలుగు సంవత్సరాలుగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు పట్టణ ప్రగతి నుంచి నిధులు వచ్చేవి. ఫస్ట్ స్టార్టింగ్లో పట్టణ ప్రగతి నుంచి మన స్టేట్ గవర్నమెంట్ ఎనభై లక్షల నుంచి తొంభై లక్షల వరకు నిధులు పంపడం జరిగింది. రాను రాను అవి కనీసం నలభై లక్షల వరకు పడిపోయినాయి. దాదాపు ఏడు నెలల నుంచి, దాదాపు సంవత్సరం నుంచి మధ్య మధ్యలో ఆరు నెలలకు ఒకసారి, తర్వాత సంవత్సరానికి ఒకసారి చొప్పున రావడం జరిగింది. లాస్ట్కి ఇప్పుడు ఎనిమిది నెలల నుంచి పట్టణ ప్రగతి నిధులు కూడా రాలేదు కంప్లీట్గా. ఏదైతే ఫోర్టీన్త్ ఎఫ్సి, ఫిఫ్టీన్త్ ఎఫ్సి నిధులు ఉన్నాయో అది ఇంతకుముందు డైరెక్ట్ మున్సిపల్ కార్పొరేషన్కే వచ్చేవి. అవి ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళి స్టేట్ గవర్నమెంట్ నుంచి మళ్ళీ మనకు రావడం జరుగుతుంది. దాదాపు మనకు నిధుల కొరత బాగా ఇబ్బందులు అయిపోయి లాస్ట్కి ఇప్పుడు జీతాలు ఇవ్వలేని పరిస్థితి దాకా వచ్చింది మన మున్సిపల్ కార్పొరేషన్. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు గెలిచిన అత్యధిక మెజారిటీతో గెలిచి మన రామగుండం ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించినారు. వారు వచ్చిన నెల రోజులకే మన రామగుండంకు ఫస్ట్ ఫస్ట్ కలెక్టర్తో మాట్లాడి పది కోట్ల నిధులు తీసుకొచ్చినారు.
తర్వాత యాభై కోట్లు, తర్వాత యాభై కోట్లు, వంద కోట్లు టీయూఎఫ్ఐడిసి నుంచి నిధులు మంజూరు చేయడం జరిగింది. అంతకుముందు ఎలక్షన్ ముందు టీయూఎఫ్ఐడిసి నుంచి నిధులు మంజూరు చేస్తామని చెప్పేసి ఒక పేపర్ మాత్రమే మాకు వచ్చింది. ఇంతవరకు నిధులు రాలేదు, దాని అలొకేషన్ కాలేదు. కానీ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు వచ్చిన వెంటనే టీయూఎఫ్ఐడిసి నిధులు విడుదల చేయడం జరిగింది. దానికి మనం డిపిఆర్ పంపడం జరిగింది. డిపిఆర్ కూడా ఆమోదం జరగడం జరిగింది. ఆ తర్వాత టెక్నికల్ శాంక్షన్ కూడా అవుతుంది. రేపు ఒక రెండు నాలుగైదు రోజుల లోపల మనం టెండర్ కూడా పిలుచుకుంటున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో మన రామగుండం డెవలప్మెంట్ కోసం రెండు వందల యాభై రెండు కోట్లు అమృత్ స్కీమ్ నిధులు, వంద కోట్లు టీయూఎఫ్ఐడిసి నిధులు, పది కోట్లు మన డిఎంఎఫ్టి నిధులు, ఆ తర్వాత రెండు కోట్లు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద రెండు కోట్ల నిధులు, ఆ తర్వాత మన రామగుండం కార్పొరేషన్కే కాక పల్లెలకు కూడా మన మక్కాన్ సింగ్ గారు నిధులు తీసుకొని వచ్చినారు. మొత్తం దాదాపు అన్ని కలిపి నూట యాభై కోట్లు ఇవి, రెండు వందల యాభై రెండు కోట్లు అమృత్ స్కీమ్ నిధులు. ఇన్ని నిధులు రెండు మూడు నెలల లోపనే ఇన్ని నిధులు తీసుకొచ్చినారు. కాబట్టి ఇన్ని నిధులు తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్మెంట్ అవుతుంది. మాకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్మెంటే ముఖ్యం, ప్రజలే ముఖ్యం, ప్రజల కోసం పనిచేస్తాం. రామగుండం డెవలప్మెంట్ ముఖ్యం, రామగుండం డెవలప్మెంట్ కోసం మేము పనిచేస్తాం. మక్కాన్ సింగ్ గారితో కలిసి ఉంటాం. మా శ్రీధర్ బాబు సార్ గారి ఆధ్వర్యంలో, మన మక్కాన్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా రామగుండంలో ముందుకు తీసుకుపోతాం.
నా యొక్క నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీలో చేరడం న్యాయంగా మా ఉన్న మీకు ఏవైతే మా మేయర్ సమక్షంలో మేమందరం చేరడం అయితే మాకైతే శుభ పరిణామం అనిపిస్తూ ఉన్నది. న్యాయంగా రాజ్ ఠాకూర్ గారికి, గౌరవనీయులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి మేము మనస్ఫూర్తిగా మా కార్పొరేట్ అందరి తరపున చేర్చుకున్నందుకు మేము ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ప్రతీది అంటే గత వంద రోజులు చూస్తున్నాం. గత గెలిచి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సుమారు తొంభై తొంభై రోజుల పైచిలకు అవుతుంది. నూట ఇరవై రెండు కోట్ల రూపాయలు తెప్పించిన ఘనత రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు.
ఈ విలేకరుల సమావేశంలో పార్టీ ఫిరాయింపు కార్పొరేటర్లు, నాయకులు దాతు శ్రీనివాస్, దొంతు శ్రీనివాస్, సాగంటి శంకర్, నీలా పద్మ, గణేష, గనుముక్కల తిరుపతి, వేగోళ్లపు శ్రీనివాస, పొన్నం లక్ష్మణ్, కల్వల సంజీవ్, కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.